ఈరోజు నేను మీకు కటింగ్ స్టిచ్చింగ్ లేకుండా ఐదు ఐదు నిమిషాల్లో మీ బ్లౌజ్ మీరే ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా స్టిచ్చింగ్ కటింగ్ ఏది రాకపోయినా సరే మీ బ్లౌజ్ మీరే తయారు చేసుకోవచ్చు ఐదు ఐదు నిమిషాల్లో. మీ దగ్గర డ్రెస్ టాపులు ఉంటాయి కదా, ఆ టాప్ నుంచే మీరు మీకు కావలసిన బ్లౌజ్ని తయారు చేసుకోవచ్చు. ఇలాంటి టాప్ ఒకదాన్ని తీసుకొని కొంచెం వర్క్ ఉండి డిజైన్ ఉన్న టాప్ అయితే బాగుంటుంది. మీరు ఏ శారీకి అయితే మ్యాచ్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ శారీకి తగ్గట్టుగా మీ డ్రెస్ టాప్లో నుంచి ఒకదాన్ని తీసుకొని కొంచెం ఇలా స్టోన్ వర్కు, మగ్గం వర్కు, లేకపోతే మిర్రర్ వర్కు ఇలాంటిది ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటివి ఏదైనా ఉంటే తీసుకొని మీ బ్లౌజ్ని మీరే ఈజీగా ఐదు ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. బ్లౌజ్ తయారు చేసుకోవాలంటే ముందు బ్లౌజ్ పొడవు ఎంత పెట్టుకోవాలి, నడుము ఎంత, ఇవన్నీ తెలియాలంటే మన దగ్గర ఒక మెజర్ బ్లౌజ్ ఉండాలి. ఒక మెజర్ బ్లౌజ్ని తీసుకొని, లేకపోతే మీ దగ్గర మీ పొడవు నడుము కొలతలు ఉంటే అలాగనే పెట్టుకోవచ్చు. ఇలా ఒక మెజర్ బ్లౌజ్ని తీసుకొని పొడవు ఎంత ఉందో ఫస్ట్ పెట్టేసుకొని దాని మీద ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. మొత్తం ఇలా మార్క్ చేసుకొని తర్వాత ఆ మార్క్ మీద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మీకు ఒక షేప్ అయితే వచ్చింది కదా బ్లౌజు. ఇప్పుడు దీన్ని మనము లోపలికి రెండు పొరలు మడుచుకోవాలి. మనము చుట్టూ కట్ చేసాం కదా, ఆ పొరలు బయటికి రాకుండా ఉండాలంటే లోపలికి మడిచి కుట్టుకోవాలి. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్ మీద ఒక కుట్టు వేసుకోండి, లేకపోతే చేత్తో హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా చాలా బాగుంటుంది. ఇలా సూది దారం తీసుకొని రౌండ్గా మీరు హెమ్మింగ్ చేసుకుంటే మీకు బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం రౌండ్గా కుట్టేసుకుంటే మనము లోపలికి మడిచి పొరలు బయటికి రాకుండా బ్లౌజ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. పొడవు కరెక్ట్గా పెట్టుకున్నాం. మరి నడుము లూజుగా ఉంటుంది కదా, డ్రెస్కి అయితే నడుము కొంచెం లూజుగా ఉంటుంది, బ్లౌజ్కి లూజు ఉండకూడదు కాబట్టి టైట్గా ఉండటం కోసము మనము జాకెట్కి వెనకాల థ్రెడ్స్ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ థ్రెడ్స్లో కొంచెం మెత్తగా ఉన్నదాన్ని ఒకదాన్ని తీసుకొని ఇలా మనం కుట్టిన హెమ్మింగ్ చేసుకున్నాం కదా, దానికి ఒక పిన్నీస్ పెట్టేసుకొని థ్రెడ్కి లోపలికి ఇలా దూర్ చేసుకుంటే మనం వేసుకున్న తర్వాత మన నడుము ఎంత ఫిట్టింగ్ అయితే ఉంటుందో అంతవరకు టైట్ చేసుకొని థ్రెడ్స్ ముడి వేసుకుంటే మనకి బ్లౌజ్ టైట్గా ఉంటుందన్నమాట. ఈ థ్రెడ్ మీరు ఎంత పొడవు కావాలన్నా పెట్టుకోవచ్చు. గాగ్రాస్ మీదకి, టీనేజ్ గర్ల్స్కి, శారీస్ మీదకి, వాటి మీదకి చాలా బాగుంటుంది కాబట్టి మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు పెట్టుకొని మీ దగ్గర హ్యాంగింగ్స్ ఉంటే హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు. లేదంటే మనం మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్లోనే టెసల్స్ లాగా తయారు చేసుకొని థ్రెడ్స్కి కుట్టేసుకొని అలా కూడా వేసుకోవచ్చు. ఇలా టెసల్స్ తయారు చేసుకోవచ్చు. మీరు ఎన్ని టెసల్స్ కావాలని నేను ఇక్కడ ఒకటే వేశాను, మీరు ఎన్ని కావాలంటే అన్ని ఎక్కువగా వేసుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది. క్లాత్ మిగిలింది కాబట్టి కొంచెం ఓపికగా కుట్టుకుంటే మీకు బ్లౌజ్ చాలా హెవీగా చాలా బాగుంటుంది. ప్లెయిన్ శారీస్ మీదకైతే చాలా చాలా బాగుంటుంది. టీనేజ్ గర్ల్స్ ఎప్పుడో ఒకసారి శారీస్ కడుతూ ఉంటారు, వాళ్ళు ఎక్కువ కట్టరు కాబట్టి ఇలాంటి టాప్స్ అయితే వాళ్ళ దగ్గర చాలానే ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిలో మనకి సెట్ అయ్యేదాన్ని ఒకదాన్ని తీసుకొని ఇలా ఐదు ఐదు నిమిషాల్లో బ్లౌజ్ తయారు చేసుకొని వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. థ్రెడ్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత మీకు బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఇది బోట్ నెక్ టాప్ కాబట్టి ప్లెయిన్ శారీస్కి వాటికి చాలా బాగుంటుంది. టీనేజ్ గర్ల్స్కి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు ఎప్పుడైనా సరే శారీస్ కట్టుకోవాలి అనుకున్నప్పుడు వెంటనే ఒక డ్రెస్ టాప్ తీసుకొని ఇలా కట్ చేసుకొని ఐదు ఐదు నిమిషాల్లో బ్లౌజ్ తయారు చేసుకోవచ్చు. నేను వెనక కొంచెం డీప్గా ఉండాలని పాట్ నెక్ ఇచ్చాను. మీరు వద్దు అనుకుంటే డ్రెస్కి ఏదైతే వచ్చిందో అలానే ఉంచేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు ఇలా పాట్ నెక్ పెట్టుకుని థ్రెడ్స్ పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక సైడ్ మీకు థ్రెడ్స్ ఇచ్చాను. మీరు లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ లేకపోతే మీకు సెంటర్లో బ్యాక్ థ్రెడ్స్ వేసుకోవచ్చు అంటే అలా కూడా వేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. అలాగే మీరు బ్లౌజ్ బ్యాక్ ఓపెన్ లాగా కూడా కుట్టుకోవచ్చు. బ్యాక్ ఓపెన్ కావాలి అంటే సెంటర్లో బ్యాక్ మధ్యలోకి కట్ చేసేసుకొని ఒకవైపు ఉక్సులు పట్టి ఒకవైపు కాజాలు పట్టి వేసుకోండి. మధ్యలో టక్స్, మన బ్లౌజ్ ఎంతైతే నడుము కొలత ఉంటుందో అంత నడుము కొలత చూసుకొని మధ్యలో టక్స్ వేసుకుంటే వెనక రెండు ముందు రెండు టక్స్ వేసుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ వస్తుందన్నమాట. అలా కూడా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. తర్వాత ఇంకా కొంచెం అందంగా కొంచెం కుచ్చు బ్లౌజ్ కావాలి అంటే మనకి క్లాత్ మిగిలింది కదా, కట్ చేసుకున్న తర్వాత కింద ఆ క్లాత్లో మనకి ఒక రెండు మూడు ఇంచులు వెడల్పు క్లాత్ కట్ చేసుకొని కింద బ్లౌజ్ చుట్టూ కూడా ఆ ప్రిల్స్ లాగా పెట్టుకుంటే చాలా అందంగా చాలా బాగుంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెము స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది మరొక బ్లౌజ్ అనమాట. ఇది కింద ఇలా కుచ్చులు వస్తుంది. ఇది నేను సేమ్ డ్రెస్కి ఎలాగైతే ఉందో ఆ క్లాత్ నుంచి ఇలా కట్ చేశాను. కొంచెం క్లాత్ ఎక్కువ కట్ చేశాను అన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి నేను మధ్యలో థ్రెడ్స్ అవి దూర్చకుండా సైడ్స్ మనకి గాగ్రాస్కి వాటికి వస్తూ ఉంటుంది కదా, అలానే థ్రెడ్స్ పెట్టేసి పెట్టాను అనమాట. మీరు వేసుకున్న తర్వాత మీ నడుము సైజుని బట్టి మీరు టైట్ చేసుకుంటే మీకు కరెక్ట్ ఫిట్టింగ్తో సరిపోతుంది అనమాట. ఇలా చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో కటింగ్ స్టిచ్చింగ్ ఏది రాకపోయినా సరే మీ బ్లౌజ్ని మీరే తయారు చేసుకోవచ్చు. టీనేజ్ గర్ల్స్ ఎప్పుడో ఒకసారి వాళ్ళ మమ్మీ శారీస్ కట్టుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టి బ్లౌజ్ తయారు చేసుకోకుండా వాళ్ళు కూడా డ్రెస్ టాపులతోనే ఇలా మంచి మంచి బ్లౌజులు తయారు చేసుకొని సరదాగా అప్పుడప్పుడు వేసుకోవచ్చు.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.